Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈ రోజు మన వీడియో ఏంటంటే, మొన్న చిన్న షార్ట్ పెట్టాను కదండి మేఘన ఆఫర్ అని చెప్పేసి. సో ఆ ఆఫర్లో నేనేం కొన్నాను అవి ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి నేను కొన్న ప్యాకెట్ కవర్ అయితే పెద్ద కవరే, జంబో కవర్ అనమాట. సో నేనేంటంటే ఈ పిల్లల కోసం, ఆడపిల్లల కోసం, మాకిద్దరు పాపలు కదా, మా తమ్ముడు వాళ్ళ పాప, మా మరిది గారి పాప ఉన్నారు కాబట్టి సో నేను అక్కడ ఎక్కువ కొంటూ ఉంటాను అనమాట. ఆఫర్లో ఎక్కువ కొంటాను. ఆఫర్ అంటే ఏంటంటే ఇదిగోండి ఇలాగా త్రీ మీటర్స్ థౌజండ్ అలా ఉంది. మామూలుగా అయితే మాత్రం మీటర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి అనమాట. పైన అదే కింద సెల్లార్లో పెట్టారు ఆఫర్, పైనేమో షాప్ ఉంటుంది. అదే క్లాత్ పైకి వెళ్ళి కొంటే అదే రోజు మళ్ళీ ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఆఫర్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఈ పిల్లలకి లెహంగాలు, ఫ్రాక్స్ ఇలాగా మనం కుట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నేను చాలా ఇయర్స్ నుంచి అలాగే తీసుకుంటూ ఉంటాను మా పిల్లలకి ఓణీల ఫంక్షన్లకి వాటికి కూడా. మా పిల్లలు ఓణీల ఫంక్షన్ అప్పుడు కూడా ఇలాగ మెహందీ కానీ ఇలాగా మంగళ స్నానాలు కానీ అన్నీ అక్కడ తీసుకున్నవే. చూసారా క్లాత్స్ అన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అంటే కాటన్ క్లాత్స్ ఇలా ఉంటాయి అనమాట. చూడండి ఇలాంటిది మా పాపకి ఎంత ఇష్టమో అందుకని ఇంకోటి తీసుకున్నాను. ఇవి వచ్చేసి మన టాప్స్కి వాడుకోవచ్చు అనమాట కాటన్ క్లాత్స్. ఇది కూడా టూ మీటర్స్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. కానీ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పిల్లలకి నాకు సమ్మర్ అంతా కూడా అలాంటి కాటన్ టాప్సే కుట్టుకుంటాం అనమాట. సో ఇలాగా మక్మల్ క్లాత్లు, వెల్వెట్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. బ్లౌజ్ పీస్లు దట్టు మనకు పట్టు శారీస్ అవి ఎప్పుడో కుట్టించుకుంటాం కదా, అవన్నీ పాడైపోతాయి కదా, మళ్ళీ ఇక్కడ దీనికి మ్యాచింగ్స్ అలాగ ఉంటాయి అనమాట. ఇదిగోండి బ్లాక్లో మనకి చిన్ని వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చి చిన్న చిన్న బుటాస్లా వచ్చాయి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ అనమాట, one metre one one twenty five. So చాలా యూజ్ అవుతుందని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్. అంటే మెటీరియల్ అంటే ఓన్లీ టాప్ క్లాత్స్ అండి, two metres two and half అలాగా చా కానీ చాలా బాగుంటాయండి. టూ మీటర్స్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇవి బ్లౌజ్ పీసెస్. ఈ పింక్ బ్లౌజ్ ఏంటంటే అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి పింక్ ఒకటి, బ్లాక్ ఇలా తీసుకున్నాను అనమాట. నా కోసము ప్లస్ మా మరదలు అడిగింది, తన కోసం కూడా తీసుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఇక్కడే కొంటాము. అంటే కొంచెం ట్రెడిషనల్ వేర్ వేయాలి పిల్లలకి అనుకున్నప్పుడు మాత్రం ఇక్కడ తీసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇది చిన్న పాపకు ఒక పాప గిఫ్ట్ చేయాలి అని చెప్పేసి మా మరదలు అడిగితే సో నేను తీసుకున్నాను. బెనారస్ పట్టు అండి, చాలా బాగుంటుంది. వన్ మీటర్ క్లాత్ అయితే చిన్న పాపకి లంగా అవుతుంది. బ్లౌజ్ ఇది ఒక బ్లౌజ్, ఈ బ్లౌజ్ పీసులు చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి టసర్ సిల్క్ అండి. ఇది శారీ అనమాట. Five and half metre thousand పడింది. అదే టసర్ సిల్క్ పైకి వెళ్తే మీటర్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ అలాగా కూడా పడవచ్చు. సో అందుకని చెప్పేసి నాకు ఈ కలర్ బాగా నచ్చింది అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఒక అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చింది, అక్కడ పనిచేసే అమ్మాయి. కానీ చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఒకటే ఉంది మేడం, మీరు తీసుకోండి, మీరు అడిగారు కదా నిన్న అని చెప్పేసి అనమాట. చాలా బాగుంటుందండి ఈ టసర్ సిల్క్ ఇవన్నీ కూడా.
అక్కడ ఆఫర్లో శారీ క్లాత్స్ కూడా ఉంటాయండి. అక్కడ ఏంటంటే మ్యాచింగ్ సెంటర్ కాబట్టి తాన్లో చింపించుకుంటా ఉంటారు శారీస్ అయితే. ఇక్కడ కట్ చేసి ఫైవ్ అండ్ హాఫ్ అలాగ వేస్తూ ఉంటారు అనమాట. నేను ఎవ్రీ ఇయర్ శారీ కూడా ఒకటి తీసుకుంటాను ఆఫర్లో, అంటే నచ్చింది. ఈ బ్లౌజ్ పీస్లు అయితే హైలైట్ అండి ఈ ఇయర్. ఈ బ్లౌజ్ పీసులు నేనైతే ఒక ఫోర్ ఏమో తీసుకున్నాను, పింక్ ఇలాగా. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువే, ఎయిటీ సెంటీమీటర్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. కానీ చాలా బాగుంటుంది. అన్ని శారీస్ మీద కూడా చాలా బాగా మ్యాచ్ అవుతాయి. ఈ బ్లాక్, పింక్, ఎల్లో ఇలాగనమాట. ఇదే శారీ అనమాట. నాకు చాలా అంటే కొంచెం పార్టీ వేర్గా బాగుంటుంది. దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ దొరికిందండి నాకు. ఆ శారీకి వచ్చేసి బ్లౌజ్ మ్యాచింగ్ అక్కడే దొరికింది నాకు. దట్టు చాలా బాగుంది. ఇదిగోండి ఈ పాపకి నేను చెప్పాను కదా చిన్న పాపకి గిఫ్ట్ చేయడానికని, ఆ లంగా మీదకి ఈ బ్లౌజ్ అనమాట, పింక్. చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా నేను కుట్టి కొంత అంటే ఎవరైతే బాగా రిలేటివ్స్ ఉన్నారో వాళ్ళకి ఎప్పుడైనా గిఫ్ట్ చేయాలి అనిపిస్తే ఇలా కుట్టి ఇచ్చేదాన్ని అనమాట. సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్. మా ఇద్దరు పిల్లలకి చెరొక అంటే ఒక్కొక్కరికి ఒక్క రెండు రెండు, మా తమ్ముడు వాళ్ళ పాపకి రెండు, మా పెద్ద పాపకి చిన్న పాపకి అలా రెండు రెండు, మొత్తం అర డజన్ తీసుకున్నాను. ఇవి సిక్స్ పీసెస్ తీసుకున్నాను. ఈ సమ్మర్ అంతా కూడా ఎక్కడికైనా వెళ్ళినా చేసినా వాళ్ళకి ఈ ట్రెడిషనల్ వేర్ వేయాలంటే కొంచెం కష్టం. ఏదో అంటే కొంచెం జర్నీస్లోకి అటు ఇటు బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం అలా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఈ ఏంటంటే మెయిన్ మెయిన్ ఫంక్షన్స్కి ఏంటంటే ఇవి వేసుకోలేం కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇలాంటి వాటికి వెళ్తాం అనమాట. ఇదిగోండి ఇది ఒకటి చాలా బాగుంటుంది. మా పెద్ద పాప అయితే ఎంత బాగా నచ్చిందో లాస్ట్ ఇయర్ తీసుకుంది. సో ఈ ఇయర్ కూడా నేను చిన్న పాపకు తీసుకున్నాను. ఇదిగోండి two and half metre three seventy five. Cost అయితే వేరియేషన్ ఉంటుందండి పైన షాపింగ్లోకి కిందకి, అంటే ఆఫర్ ప్రైస్కి మామూలుగా ఉన్నదానికి. ఇది చిన్న పాపకు తీసుకున్నాను. దీన్ని ఎలా కుట్టాలి, లెహంగా కుడతానా ఫ్రాక్ కుడతానా ఏంటి అనేది ఇంకా నాకు తెలీదు. సారీ. ఎప్పుడు ఏంటంటే దానికి లైనింగ్లు కూడా అక్కడే దొరుకుతాయి ఆఫర్లో. ఈసారి నేను లైనింగ్లు చూసే టైం లేదనమాట. సో ఆ వెల్వెట్ క్లాత్ ఈ ఈ ఫ్రాక్ కానీ లెహంగా కానీ సెట్ అవుతుందేమో ట్రై చేస్తున్నాను. ఇది ఒకటి అనమాట. ఇది ఇంకొక పాపకు తీసుకున్నాను, మా పాపకి. ఇది ఫ్రాక్ లెహంగా, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి గ్రీన్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా బాగా సెట్ అయిపోయింది. కాకపోతే ఏం కుడతాను ఏంటి అనేది మాత్రం ఇంకా ఇప్పుడే ఏం డిసైడ్ అవ్వలేదు. లంగానా లేకుంటే లెహంగా లాగానా లేదంటే ఫ్రాక్ కుడతానా ఏంటి అనేది. ఇది ఒకటి మా మరిది గారి పాపకి, ఒకటేమో మా తమ్ముడు పాపకి అనమాట. ఫోర్ మీటర్స్ ఉంది మా తమ్ముడు వాళ్ళ పాపకి, త్రీ మీటర్స్ ఉంది మా మరిది గారి పాపకి. అంటే కొంత సన్నగా ఉంటుంది అందుకని చెప్పేసి దీనికి ఇలా పింక్ ఒకటి సెట్ పేరప్ చేశాను అనమాట. ఇందులో పింక్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా, సో అలా పేరప్ చేశాను. అది బాడీ పార్ట్కి వేసిన కింద ఫ్రాక్ ఇది వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఎప్పుడూ నేనే కుడతాను. సో చూడాలి ఈసారి కూడా మరి ఎలా ఉంటుంది ఏంటో అనేసి. ఉగాది అలాగ ఇయర్కి సరిపోను అలాగ ట్రెడిషనల్ అయితే కొనేస్తానండి. ఇంకా బర్త్డేస్కి వాటికి కూడా ఒక ఫ్రాక్ తీసి కుట్టి పెడతాను. ఇదిగోండి బ్లౌజ్ పీసులు నేను చెప్పాను కదా ఎంత బాగున్నాయో బ్లౌజ్ పీసులు అయితే. ఇటువంటిది ఒకటి నా దగ్గర ఉందండి, అది కూడా మేఘన ఆఫర్లో తీసుకున్నాను. బ్లాక్ వెల్వెట్ క్లాత్ చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి.
ఇదిగోండి ఎల్లో కానీ అసలు మనం ఏదన్నా ప్లెయిన్ శారీ కట్టుకొని ఇలా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇలాగా బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొని ఉన్నానండి. పట్టు శారీస్ మీద కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇదిగోండి బ్లాక్ వచ్చేసి ఇది one twenty five one metre, కానీ చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది, అంటే ఆఫర్ కాబట్టి. సో ఇది ఆఫర్ లేకుండా అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే పడుతుంది పైన. సో నేను ఆఫర్ కోసం వెయిటింగ్ అనమాట. చాలా మంది ఉమెన్స్ కూడా చాలా ఎప్పుడు ఆఫర్ ఎప్పుడు ఆఫర్ అన్నట్టు వెయిట్ చేస్తూ ఉంటారు. సో నేనైతే సెవెన్ ఫార్టీకే వెళ్ళిపోతానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.